హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము మసాలా ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. ఈ మసాలా ఎగ్ కర్రీ అనేది ఈ మసాలాలతో ఎంతో టేస్టీగా ఉంటుంది. దీన్ని బిర్యానీలో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ egg masala curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ముందుగా మనము egg masala curry తయారు చేసుకోవడానికి ఎగ్స్ని అయితే ఇలా ఉడకబెట్టుకొని ఇలా హాఫ్గా సగానికి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మన గ్రేవీ కోసం ఇలా టమోటాలని కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, 4 రెబ్బలు పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే 2 ఆనియన్స్ పెద్ద సైజు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో టమాటా ముక్కల్ని, అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే కొంచెం పుదీనా రెబ్బల్ని, కొంచెం కొత్తిమీరని వేసుకొని 1 ఇంచు అల్లం ముక్కను కూడా వేసుకుందాము. ఇలా వేసుకొని దీంట్లోకి మనం 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఇలా వేసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఈ ఎగ్గులు వేయించుకోవడానికి తగినంత నూనె పోసుకుందాము. ఇప్పుడు ఈ ఎగ్గుల్ని ఈ నూనెలో వేసుకొని వేయించుకుందాము. ఇలా వేసుకొని దీనిపైన కొంచెం పసుపు, కారము, కొంచెం మసాలా పొడి చల్లి 2 సైడ్స్న తిప్పి వేయించుకుందాము. దీనిపైన కొంచెం మసాలా పొడి చల్లుకుందాము. ఇప్పుడు ఈ ఎగ్గులన్నీ 2 సైడ్స్ ఇలా వేగిపోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత మనం తీసి వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం నూనె పోసుకొని కొంచెం తాలింపు గింజలు వేసుకుందాము. తాలింపు గింజలు వేగాక ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుందాము. ఇలా వేసుకొని కొంచెం 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా వేగిపోవాలండి. బాగా వేగిందాక మనం కొంచెం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని పసుపు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి. అందుకని ఉప్పు పసుపు వేసుకొని మనం వేయించుకోవాలి.
ఈ మసాలా గ్రేవీ కర్రీలోకి ఫస్ట్ ఉల్లిపాయలు అనేవి బాగా వేగిపోవాలి. అప్పుడు మసాలా అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం టమాటా పేస్ట్ని వేసుకుందాము. ఈ టమాటా పేస్ట్ మసాలాలన్నీ వేసుకొని బాగా వేగనించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం 1 స్పూన్ కారము, అలాగే మనము ధనియాలు మిరియాలు వేసుకొని మెంతులు వేసుకొని కొట్టుకున్న పొడి అండి, మసాలా పొడి, ఇది 1 స్పూన్ వేసుకుందాము. అలాగే గరం మసాలా పౌడర్ కూడా 1 స్పూన్ వేసుకుందాము. ఈ మసాలాలతోనే ఈ కర్రీ అనేది బాగా మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలాలన్నీ వేగేదాకా బాగా వేయించుకోవాలి. కొంచెం నూనె పైకి తేలిందాకా వేయించుకోవాలి. ఇలా నూనె అనేది కొంచెం పైకి తేలిన తర్వాత గ్రేవీ కోసం కొంచెం వాటర్ పోసుకుందాము. ఈ వాటర్ పోసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ అనేది కొంచెం చిక్కబడింది. ఇప్పుడు మనము వేయించుకున్న ఎగ్స్ని వేసేసుకుందాము. ఇలా ఎగ్స్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ దాకా మనం వేయించుకోవాలండి. ఆ మసాలాలన్నీ ఆ ఎగ్కి పట్టేలాగా 2 మినిట్స్ వేయించుకోవాలి. ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుకోవాలి. పైన కొత్తిమీర చల్లుకున్న తర్వాత ఒక 1 మినిట్ వేయించుకొని ఒక 1 మినిట్ ఉడికించుకొని ఈ egg masala curry దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి, చపాతీలోకి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే egg masala curry రెడీ అయిపోయింది. Please like and subscribe.